నమస్తే KADAPA VARTHA. Kadapa జిల్లాలో మహానాడు జరుగుతున్న సందర్భంగా పులివెందుల, కడప నగరంలో తెలుగుదేశం పార్టీ, వైసీపీ పార్టీ నాయకుల మధ్య ఫ్లెక్సీల రగడ ఉద్రిక్తతకు దారితీసింది. తెలుగుదేశం పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు, తోరణాలను వైసీపీ శ్రేణులు తొలగించడంతో అది తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ నాయకులు మళ్లీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడంతో ఘర్షణ వాతావరణం నెలకొంది. కడపలో నిర్వహిస్తున్న తెలుగుదేశం పార్టీ మహానాడుకు సంబంధించి ఫ్లెక్సీలను ఆ పార్టీ నాయకులు పులివెందులలోను, కడపలోను పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు. కూడళ్లలోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ తోరణాలు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారని వాటిని తొలగించాలని కోరుతూ వైసీపీ పార్టీ శ్రేణులు మంగళవారం పులివెందుల పోలీసులకు, పురపాలక సంఘం అధికారులకు వినతిపత్రాలు అందించారు. తొలగింపునకు అధికారులు చర్యలు తీసుకోకపోవడంతో వైసీపీ పార్టీ నాయకులు ఫ్లెక్సీలను, తోరణాలను తొలగించారు. విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తొలగించిన వాటిని తిరిగి యథాస్థానంలో అమర్చారు. దీంతో కడప మరియు పులివెందుల ప్రాంతాల్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ పులివెందుల ఇన్ఛార్జ్ మరియు నాయకులు హుటాహుటిన మహానాడు నుంచి పులివెందులకు చేరుకున్నారు. తెలుగుదేశం పార్టీ, వైసీపీ శ్రేణులు భారీగా మోహరించడంతో ఘర్షణ వాతావరణం నెలకొంది. సమాచారం అందుకున్న పులివెందుల డీఎస్పీ మురళీనాయక్ ఇరు పార్టీల నాయకులతో మాట్లాడారు. గొడవలకు దిగొద్దని చెప్పడంతో పరిస్థితి సద్దుమణిగింది. అనంతరం ఈ ప్రాంతంలో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. వైసీపీ పార్టీ నేతలు రెచ్చగొడితే చూస్తూ ఊరుకోమని పులివెందుల నియోజకవర్గం ఇన్ఛార్జ్ బీటెక్ రవి హెచ్చరించారు. బుధవారం ఆయన మాట్లాడుతూ మహానాడుకు సంబంధించిన ఫ్లెక్సీలను, బ్యానర్లను ఏర్పాటు చేసుకుంటే వైసీపీ నాయకులు తొలగించడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. మహానాడుకు సంబంధించిన తోరణాలను పార్నపల్లె రింగ్ రోడ్డు వద్ద, అంబకంపల్లె రింగ్ రోడ్డు వద్ద మరో 2 కూడల్లో ఏర్పాటు చేశామన్నారు. అనంతపురం నుంచి మహానాడుకు తరలివచ్చే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులకు పులివెందులలో భోజన వసతి ఏర్పాటు చేసేందుకు సూచికగా తోరణాలను కట్టామన్నారు. వైఎస్ఆర్ విగ్రహం వద్ద ఫ్లెక్సీలు, తోరణాలు ఏర్పాటు చేశారని రాద్ధాంతం చేస్తూ వాటిని తొలగించి కింద పడేసి తొక్కడం సమంజసం కాదన్నారు. అనవసరంగా కవ్వింపు చర్యలకు పాల్పడితే చూస్తూ ఊరుకోమన్నారు. చేతనైతే మాజీ మంత్రి వివేకానందరెడ్డిని హత్య చేసిన వారిని చొక్కా పట్టుకుని నిలదీయాలని ఆయన వైసీపీ శ్రేణులకు హితవు పలికారు.
మేము కడపలో అత్యంత ప్రతిష్టాత్మకంగా మహానాడు జరుగుతుంది కాబట్టి మేము అనంతపూర్ జిల్లా నుంచి వచ్చే మా కార్యకర్తల కోసం భోజన ఏర్పాట్లు పులివెందులలో చేశాం. ఆ భోజనం ఏర్పాట్లు ఆ డైరెక్షన్ల కోసం ఒక 4 చోట్ల మేము అలంకరణ చేసుకోవడం జరిగింది. అది కూడా ఆయన విగ్రహానికి తాకకుండా ముందు జాగ్రత్త తీసుకోవడం కూడా జరిగింది. కానీ దాన్ని పెట్టుకొని రాజశేఖర రెడ్డి విగ్రహానికి జెండాలు కట్టినారు, అది కట్టినారని దాన్ని పెద్ద రాద్ధాంతం చేసి ఈరోజు ఒక 15 మంది దాదాపు దుండగులు వచ్చి అవన్నీ తీసి పారేసి కాళ్లతో తొక్కి ఈ రకంగా చేయడం ఇదేమన్నా సబబేనా?
అంటే ఊరికి ఉండే వాళ్ళని రెచ్చగొట్టి రేపు మాకు అత్యంత ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం మేము పెట్టుకుంటే అందులో భాగంగా మేము అలంకరణ చేసుకుంటే దాన్ని ఈ విధంగా పాడు చేసి శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం ఇది న్యాయమేనా, ధర్మమేనా? ఇప్పుడే చెప్తున్నాను, ఇంతవరకు ఎప్పుడే గానీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా నేను కక్ష సాధింపు చర్యలకు పోలేదు. మా ఊర్లో సొంత మా చిన్నాన్నను చంపిన వాళ్ళతో కూడా మేము చాలా బాగా ఉన్నాం, కక్ష సాధింపు లేకుండా. ఇట్లా మీరు మమ్మల్ని కెలకద్దు. మమ్మల్ని కెలుకుతే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయి. తర్వాత మీరే పశ్చాత్తాప తర్వాత పడాల్సి వస్తుంది. ఇప్పుడు నిజంగా రాజశేఖర రెడ్డి గారు అంటే మీకన్నా మాకెక్కువ గౌరవం. మీకు నిజంగా రాజశేఖర రెడ్డి మీద అభిమానం ఉంటే గత 5 ఏళ్ళు ఆయన ఫోటో లేకుండా చేసినారు. మీకు నిజంగా రాజశేఖర రెడ్డి మీద అభిమానం ఉంటే రాజశేఖర రెడ్డి సొంత తమ్ముని చంపినారని మీరే అభియోగాలు ఎదుర్కొంటా ఉన్నారు. అక్కడికి ఈరోజు ఎవరైతే నాశనం చేసినా ఆ దుండగులు కానీ వాళ్ళ కానీ మీకు నిజంగా మీలో చీము నెత్తురుంటే, రాజశేఖర రెడ్డి మీద నిజంగా మీకు ప్రేమ అభిమానం ఉంటే రాజశేఖర రెడ్డి తమ్ముని చంపిన కేసులో మీరు ఎందుకున్నారని వాళ్ళని పోయి చొక్కా పట్టుకొని ఆ తర్వాత నిలదీయాల్సిన అవసరం నిజంగా మీరు సక్రమైన కార్యకర్తలు అయితే వైఎస్ కుటుంబానికి రాజశేఖర రెడ్డిని తమ్ముని చంపిన కేసులో మీ పేర్లు ఎందుకు వచ్చాయని మీరు వాళ్ళను గట్టిగా నిలదీయాల్సిన పరిస్థితి. అంతేగాని ఇలాంటి శాంతి భద్రతల జోలికి పోయి ప్రశాంతంగా ఉండే పులివెందుల వాతావరణాన్ని డిస్టర్బ్ చేస్తే మాత్రం దుష్ట శిక్షణ శిష్ట శిక్షణ ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. ఈ విషయాన్ని పులివెందుల ప్రజలు కూడా ఎవరిది మాది తప్పు అయితే మీరు కూడా ఆలోచన చేయమని కూడా కోరుతా ఉన్నాను.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthaను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.